హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే recipe soya sixty five mill మేకర్తో. ఈ సోయా సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం చేసుకొని ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఏ విధంగా తయారు చేయాలనేది చూద్దాం. ఈ విధంగా మనం మిల్ మేకర్ ఒక పావు కేజీ తీసుకోవాలి. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, ఏవైనా పర్లేదు. పెద్దవి అయితే ఇంకా బాగుంటాయి, అందుకే నేను పెద్దవి తీసుకున్నాను. ఇప్పుడు వీటిలో మనం బాగా వేడి చేసుకున్న వాటర్ని పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా మూత పెట్టి వదిలేయాలి. అప్పుడు ఈ మిల్ మేకర్ అనేది పర్ఫెక్ట్గా నానిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి ఆ వేడి నీళ్ళు అనేవి చల్లారిపోయి ఉంటాయి. అలాగే బాగా నానిపోయాయి మిల్ మేకర్ అనేది. ఇప్పుడు మనం ఇలా వాటర్ అంతా కూడా పిండేసి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం గట్టిగా పిండితే వాటర్ అనేది పూర్తిగా పోతుంది. ఈ విధంగా మనం ఈ వాటర్ పిండేసి ఈ మిల్ మేకర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాం. ఇందులో మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే బియ్యం పిండి కూడా ఒక మూడు స్పూన్లు తీసుకోవాలి. ఈ విధంగా మనం వాటర్ పిండేసిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది చాలకపోతే. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మసాలా పౌడర్ ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులో కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మనకి కలర్ వేయకుండా న్యాచురల్గానే కలర్ ఉంటుంది, అందుకని నేను ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే నిమ్మరసం ఒక స్పూన్ వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని మనం చేత్తో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెం చేయి తడుపుకుంటూ ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది. అలాగే మనకి ఇవి తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటాయి. పిండి కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మరీ జావ కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ విధంగా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే ఈ మిల్ మేకర్ సోయా సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ చూసుకొని వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం గరిటెతో మొత్తం బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి. చూసారు కదా, వేసిన తర్వాత ఇలాగా ఒకసారి అన్నీ కలుపుకొని వేయించుకోవాలి. మనం పకోడీ ఇలాంటివి వేయించుకున్నప్పుడు ఎలా వేయించుకుంటామో ఆ విధంగా క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం ఈ జల్లెడ గరి గరిటెతో తీసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటే మనకి ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి తినేటప్పుడు అస్సలు చేతికి ఆయిల్ అనేది అంటదు, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇదే విధంగా మనం మిగిలిన మిల్ మేకర్ని కూడా ఈ విధంగా వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ ఇంకా హీట్ అయింది కాబట్టి ఇంకా త్వరగానే వేగుతాయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా అలాగే టిష్యూ పేపర్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనం వేయించుకున్న తర్వాత మనం అదే జల్లెడ గరిటెని కళాయిలో ఉంచేసి మనం పొ పొడవుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇందులో వేసి వేయించుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే మనకి కొంచెం జీడిపప్పులు తీసుకొని అవి కూడా ఇందులో వేసి వేయించుకుంటే మనకి ఈ ఆయిల్లో వేగేసరికి జీడిపప్పులు అనేవి చాలా క్రిస్పీగా అవుతాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వీటితో మధ్యలో అక్కడక్కడ నంచుకుంటూ తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఈ గరిట ఇలాగే పక్కన పెట్టేస్తే మనకి ఆయిల్ అనేది పూర్తిగా పోతుంది. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది అస్సలు లేదు, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనకి తినేటప్పుడు చేతులకు కూడా అస్సలు నూనె అనేది అంటుకోదు. ఇప్పుడు మన సోయా సిక్స్టీ ఫైవ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం గార్నిష్ చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ టై రూపంలో చేసి పెడితే ఇవి చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇలా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవడం వల్ల కలర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. వీటిని చూడంగానే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే. ఈ విధంగా మనం కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు ఇవన్నీ వేయించుకున్నాం కదా, వీటిని ఇలాగా గార్నిష్ చేసుకుని ఆనియన్స్తో మనం లెమన్ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి వెజ్లో ఈ మిల్ మేకర్తో చేసే రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.